బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా బలపడుతుంది. మరికొద్ది గంటల్లోనే వాయుగుండంగా మారి ఎల్లుండి నాటికి తీవ్ర వాయుగుండంగా అది దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా తీరాలను దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే భారీగా వర్షాలు కురుస్తాయి కోస్తా జిల్లాలో. దీంతోపాటు భారీ గాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇదే నేపథ్యంలో మనతో పాటు మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సీనియర్ అధికారి జగన్నాథ కుమార్ ఉన్నారు. సార్, ఇదే దసరా సీజను, వర్షాల తీవ్రత పెరుగుతుంది అంటున్నారు, అలాగే గాలుల తీవ్రత కూడా ఉంది. ఎలా ఉంటుంది ఈ వాయుగుండం అల్పపీడనంగా మారిన తర్వాత వాయుగుండం ఏదైతే ఇప్పుడు బలపడుతుందో దాని తీవ్రత ఏ విధంగా ఉంటుంది?
ఒకటి, ఇప్పుడు ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సుస్పష్ట అల్పపీడనం కొనసాగుతుంది. దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉండటంతో పాటుగా నైరుతి దిశకు వంగి ఉన్నది. ఇది రాబోయే పన్నెండు గంటల్లో ఉత్తర వాయువ్య దిశలో పయనించి వాయుగుండంగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే కేంద్రీకృతమయ్యే అవకాశం రాబోయే పన్నెండు గంటల్లో ఉంది. తదుపరి తన ఉత్తర వాయువ్య గమనాన్ని కొనసాగిస్తూ ఈ వాయుగుండం తీవ్ర వాయుగుండంగా పరిణామం చెందుతూ మూడవ తేదీ నాటికి మూడవ తేదీ ఉదయానికి దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. ఈ ప్రభావం వలన రాబోయే వారం రోజులు కూడా వర్షాలు పడతాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈ రెండు రోజులు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతాలు పడటంతో పాటు మూడవ రోజు పలు ప్రాంతాల్లో పడతాయి. తదుపరి రెండు రోజులు కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశాలు ఉన్నాయి. ఇక దక్షిణ కోస్తా జిల్లాలపై ఈరోజు కొన్ని ప్రాంతాల్లో, రేపు పలు ప్రాంతాల్లో, తదుపరి మూడు రోజులు పలు ప్రా కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం.
భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు ఏ జిల్లాలకు ఇచ్చారు సార్?
ముఖ్యంగా వర్షం యొక్క తీవ్రత, దాని యొక్క ప్రాదేశిక విస్తృతిని అనుసరించినట్లయితే ఈరోజు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాలైన విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పు పశ్చిమ గోదావరి, కోనసీమల్లోని ఒకటి రెండు ప్రాంతాలతో పాటుగా యానాంలో కూడా ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఈ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్టు ఇవ్వటం జరిగింది. ఇక కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా ప్రకాశం జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పడే అవకాశం ఉంది. ఇక రెండవ రోజైన రేపు ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, తూర్పు పశ్చిమ గోదావరి, తూర్పు తూర్పు గోదావరి, కోనసీమ, మరియు యానాముల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం, కాకినాడ కూడా ఉంది. ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ ఉండటం వలన ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్టు. రెండవ రోజున పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్ బాపట్ల, గుంటూరు, పల్నాడుతో పాటుగా ప్రకాశం జిల్లాలోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం ఉండే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్టు జారీ చేశాం. ఇక ముఖ్యంగా అదే విషయాన్ని మీరు నిశితంగా పరిశీలించినట్లయితే ఇక్కడ థండర్స్టాము, లైట్నింగ్తో పాటుగా గస్టీ విండ్స్ ఉన్నట్టు సూచించాము. తర్వాత ఈ ప్రాంతానికి ఎరుపు రంగు లైన్ గీత ఉన్నది, అంటే పది నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం. ఈ మిగిలిన ప్రాంతాల్లో ఇక్కడ ఐదు నుంచి పది సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశాలు ఉన్న జిల్లాల్ని గుర్తించి మీకు విశదంగా చూపించ సూచించడం జరిగింది.
ఈ వాయుగుండం అల్పపీడనం బలపడుతుంది, వాయుగుండంగా మారుతుంది, అది తీవ్ర వాయుగుండంగా మారి తీరం దాటబోతుంది. ఆ సమయంలో గాలుల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది? ప్రధానంగా దసరా మండపాల గురించి ప్రత్యేకంగా సూచనలు కూడా జారీ చేశారు, ఏమంటారు మీరు?
ఒకటి, భూ ఉపరితలంపై నలభై నుంచి యాభై కిలోమీటర్ల వరకు మొదటి మూడు రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలపై వీచే అవకాశం ఉంది. అది ఈ వాయుగుండం యొక్క ప్రభావమే, అలాగే ఋతుపవనాలు కూడా కొనసాగుతూ ఉండటం. అయితే ఈ గాలుల యొక్క తీవ్రత మరీ ఎక్కువగా లేనప్పటికీ వీటి వల్ల లైట్ ఆబ్జెక్ట్స్ అంటే చిన్న చిన్న వస్తువులు, ఎగిరే వస్తువుల వల్ల ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా హోర్డింగ్స్, ఒక ప్రచా ప్రసారానికి లేదా ప్రచారానికి వాడే సాధనాలు, ఒక బోర్డు కానీ ఏదైనా లూజుగా ఉన్నట్టయితే అవి పడినా కూడా ప్రజలకి అసౌకర్యం కలుగుతుంది. అలాగే దెబ్బలు కూడా తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ముఖ్యంగా ఇది నవరాత్రి సీజను, మనకి వేదికలు ఉంటాయి. దుర్గా నవరాత్రులు సమయంలో కొన్ని పెద్ద పెద్ద ప్రాంతాలలో, ముఖ్యంగా ఎక్కువ మంది భక్తులు ఉండే ప్రాంతాలలో జనం గుమిగూడే అవకాశం ఉన్నందువల్ల అక్కడ మరీ ఎక్కువగా రద్దీ లేక దొమ్మి లేకుండా చూసుకోవాల్సిందిగా నిర్వాహకులకి కోరడం జరిగింది. సరైన నిరి నియంత్రణ చేస్తూ పండుగను జరుపుకోవాల్సిందిగా కోరడమైంది.
చాలామంది ప్రయాణాలు చేస్తుంటారు దసరా సీజన్లో, గాలుల తీవ్రత నేపథ్యంలో వాళ్ళకి ఎటువంటి సూచనలు ఇస్తారు?
ఒకటి, దీనివల్ల నలభై నుంచి యాభై గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. కొంతవరకు ట్రాఫిక్, రైల్ ట్రాఫిక్ కొంతవరకు ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకు అక్కడ heavy to very heavy rainfall కూడా కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ శాఖలు కూడా సరైన నియంత్రణ, మేమిచ్చే సూచనలు వింటూ పీరియాడిక్గా మేము రిలీజ్ చేసే బులెటిన్స్ను కూడా చూసుకుంటూ
రోడ్డు విజిబిలిటీ క్లియర్గా ఉంటుందా సార్?
కొన్ని ప్రాంతాలలో పూర్ విజిబిలిటీ ఉండే అవకాశం ఉంది. అన్ని ప్రాంతాలలో కాదు, ఎక్కడైతే హెవీ టు వెరీ హెవీ మొదలవుతుందో ఆ ప్రాంతాలలో పూర్ విజిబిలిటీ ఉండే అవకాశం ఉంటుంది.
ఓడరేవుల్లో ఎటువంటి హెచ్చరికలు ఉన్నాయి? మత్స్యకారులకు ఎటువంటి సూచనలు ఇచ్చారు?
ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న విండ్ కండిషన్ వల్ల సీ కూడా రఫ్ టు వెరీ రఫ్ ఉండే అవకాశం ఉన్నందువల్ల ఈరోజు కోస్తా జిల్లాలపై ఉన్న అన్ని ఓడరేవుల్లో మూడవ నంబరు ప్రమాద హెచ్చరికని ఎగురవేయడం జరిగింది.
సో ఇది ఓవరాల్గా అల్పపీడనం క్రమంగా బలపడి వాయుగుండంగా తర్వాత తీవ్ర వాయుగుండంగా మారబోతుంది. ఈ నేపథ్యంలోనే వర్షాల తీవ్రత పెరుగుతుంది. దీంతోపాటు గాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. చూడొచ్చు, ఈరోజు ఆరెంజ్ అలర్ట్ కొన్ని జిల్లాలు ఇచ్చారు, అలాగే ఎల్లో అలర్ట్ కూడా ఉంది. దీంతోపాటు రేపు కూడా కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ ఎల్లో అలర్ట్ కూడా ఉంది. అయితే ఆయా జిల్లాల్లో భారీ నుంచి ఆరెంజ్ అలర్ట్ ఉన్న జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. దాదాపుగా పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దీంతోపాటు తీరం వెంబడి బలమైన ఎదురుగాలు వీస్తుండడం వల్ల ఏదైతే దేవీ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక సూచనలు జారీ చేస్తున్నారు అధికారులు. ప్రధానంగా కచ్చా ఇళ్ళు, దీంతోపాటు హోర్డింగ్లు ఏవైతే ఉంటాయో దానికి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. గుమిగూడి ఉండొద్దు ఎవరు మండపాల వద్ద అని సూచిస్తున్నారు. దీంతోపాటు వాహనాల్లో ఎవరెవరైతే రోడ్ల రోడ్ల మార్గంలో ప్రయాణిస్తారో వాళ్ళు కూడా విజిబిలిటీ కాస్త పూర్గా ఉంటున్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.